Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు. ప్రియమైన దేవుని బిడ్డలారా, బాగున్నారా? ఈ సమయంలో ప్రతి ఉదయకాలం కూడా చక్కగా దేవుని వాక్యం వింటున్న నా ప్రియ సహోదరులారా, మీరెంతో ధన్యులు. దేవుని వాక్యం మీ వద్ద నిలబడుతూ ఉంది. దేవుని వాక్యం మీ యందు నిలిచి ఉండాలి. దేవుని వాక్యముతో మీరందరూ నింపబడాలి. అది మా ఆశ. చక్కగా మనం దేవుని కొరకు జీవించినట్లు దేవుని వాక్యముతో నడిపించబడుదుముగాక. మరి ఈరోజు ఉదయాన్నే వాక్యం చదువుకున్నారా? దైవజనుడు భక్త సింగ్ గారు, తాతయ్య గారు నిజంగా వాక్యము చదవకుండా ఏది ప్రారంభించేవాడు కాదు, ప్రార్థించకుండా ఏది కూడా. అందుకే ఆ దైవజనుని జీవితం దేవుణ్ణి, దేవుని వాక్యాన్ని, ప్రార్థనను ఎప్పుడు నిర్లక్ష్య పెట్టలేదట. చాలామంది కూడా కుటుంబ ప్రార్థనలు నిర్లక్ష్య పెడుతుంటారు. వారిలో నేను కూడా అలాంటి వాడిని. చాలాసార్లు ప్రభు దగ్గర క్షమాపణ కోరుకున్నాను. చాలామంది వ్యక్తిగతంగా బైబిల్ చదివే విషయంలో కూడా నిర్లక్ష్య పెడుతూ ఉంటారు. వారిలో నేను కూడా ప్రధానుడిని. ప్రభు దగ్గర క్షమాపణ కోరుకున్నాను. మరి బైబిల్ చదవడం ఎంత ప్రాముఖ్యమైందో, ఏదో అలవాటుగా కాదు, ముఖ్యంగా ఆసక్తిగా దేవుడిచ్చిన ప్రేరణ కొలది ఆత్మశక్తితో మనము దేవుని వాక్యాన్ని చదవడం, ధ్యానించడం, దేవుని వాక్యాన్ని మనసులో ఉంచుకోవడం ఎంత మంచిదనుకుంటున్నారు. అందుకే దైవజనుడు ప్రతి వ్యక్తి దగ్గర బైబిల్ ఉండాలి అని ఎందుకు కోరుకున్నాడంటే, వాక్యాన్ని చదువుతారని. సత్యం అనేది నువ్వు తెలియాలంటే, నిత్యజీవం నీకు తెలియాలి. లేఖనాలు నిత్యజీవం ఉంది. ఆ లేఖనాలను మనం చదవాలి. అప్పుడే ఆ నిత్యజీవం అనేది మనకు అర్థమవుతుంది అని దైవజనుడు ఎంతో ప్రయాసపడి ప్రతి వారికి బైబిల్ ఉండాలని చెప్పేవాడు. కొంతమంది చూడండి, స్టైల్గా మందిరానికి వెళ్తారు, స్టైల్గా వస్తూ ఉంటారు. బైబిల్ ఏది అంటే బైబిల్ ఏమి ఉండదు. బైబిల్ లేకపోతే ఎట్లాగండి?
ఇప్పుడంతా సెల్లులో బైబిల్ వచ్చింది. చేతిలో బైబిల్ పోయి డైరెక్ట్ సెల్లో బైబిల్ వచ్చింది. ఇక బైబిల్ చదివే పరిస్థితులు కనిపించట్లేదు. కాబట్టి ఇది ఎంతో బాధాకరమైన విషయం మిత్రులారా. కనుక దైవజనులు ఎంతో ప్రయాసపడి కన్నీటితో బైబిల్ చదివిన వారు ఎంతమంది ఉన్నారు? మోకాడి మీద బైబిల్ చదివిన వారు ఎంతమంది ఉన్నారు? ఎన్నో దేవుని వాక్యాన్ని పెద్దపీట వేసి గంటలు గంటలు దినాల వెంబడి దినాలు చదివిన వాళ్ళు ఎంతోమంది బైబిల్ చదివి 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 ఎన్ని పుస్తకాలు రాసిన వాళ్ళు ఈరోజు కనీసం ఒక్క అధ్యాయం చదవడానికి కూడా మనకు ఒళ్ళు బద్ధకం అయిపోయింది. ఈరోజు నుంచి అయినా ప్రారంభించండి. సమయం దొరికినప్పుడల్లా బైబిల్ చదవండి. అంత మాత్రమే కాదు, సమయం దొరికినప్పుడల్లా ప్రార్థన చేసుకోండి. సమయం దొరికినప్పుడల్లా దేవునితో గడపడానికి ప్రయత్నం చేయండి. అట్లు అవసరమైతే సమయాన్ని వెచ్చించండి. సమయాన్ని ఒకవేళ బ్రదర్ నాకు దొరకట్లేదు అంటే ఇక తప్పకుండా కూర్చొని ఆ సమయాన్ని దేవుని సన్నిధిలో గడపడానికి ప్రయత్నం చేయాల్సిందిగా ప్రేమతో మనవి చేస్తూ ఉన్నాను. మిత్రులారా, రండి నేటి హెబ్రోన్ క్యాలెండర్లోని దిన వాగ్దానాన్ని చూద్దాం. యోహాను సువార్త 14వ అధ్యాయము 26వ వచనం గమనించండి. పరిశుద్ధాత్మ సమస్తమును మీకు బోధించి మీకు జ్ఞాపకము చేయును. ఈ పరిశుద్ధాత్మకి ఆదరణకర్త అని పేరు. నిజంగా ఈ ఆదరణకర్త, ఈ ఉత్తరవాది చక్కగా మనతో ఉంటూ మనలో ఉంటూ మనల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉంటాడు. మనకు కావలసిన విషయాలు బోధిస్తూ ఉంటాడు. 16 వచనం చదువుతున్నాను చూడండి, 14, 16. నేను తండ్రిని వేడుకొందును, మీ యొద్ద ఎల్లప్పుడూ నుండుటకై ఆయన వేరొక ఆదరణకర్తననగా సత్యస్వరూపియగు ఆత్మను మీకు అనుగ్రహించు. ఈ ఆత్మ ఏదంటే సత్యస్వరూపియగు ఆత్మ. అంటే ఈ ఆత్మలో ఏముంటుందంటే సత్యం ఉంటుంది. చాలామందిలో సౌల్లో ఉన్నటువంటి దురాత్మ ఉంటుంది, కానీ నిజంగా దేవుని అభిషేకం పొందినవారు సత్యస్వరూపైన ఆత్మన వారు సమస్తాన్ని ఎరుగుతారు, సమస్తాన్ని గ్రహించగలుగుతారు. అర్థమైందా?
ఆ సత్యస్వరూపమైన ఆత్మ వచ్చినప్పుడు 15వ అధ్యాయం 26వ వచనంలో, తండ్రి యొద్ద నుండి మీ యొద్దకు నేను పంపబో ఆదరణకర్త అనగా తండ్రి యొద్ద నుండి బయలుదేరు సత్యస్వరూపమైన ఆత్మ వచ్చినప్పుడు ఆయన నన్ను గూర్చి సాక్ష్యం ఇచ్చును. అంటే ఈ ఆత్మ వచ్చి ఏం చేస్తుందంటే, దేవుని ఆత్మ వచ్చి యేసు ప్రభు గురించి సాక్ష్యం ఇస్తుంది. యేసు ప్రభు చెప్పిన సంగతులను జ్ఞాపకం చేస్తుంది. అర్థమైందా? యేసు ప్రభు చెప్పిన సంగతులను ఏం చేస్తుంది? జ్ఞాపకము చేస్తుంది. అందుకే శిష్యులు కూడా ఆయన పునరుద్ధానుడైనప్పుడు ఆ విషయాలు వారు జ్ఞాపకం చేసుకొని నమ్మారట ఎంతగానో దేవుణ్ణి. ఎందుకంటే ఇలా దేవుని సంగతులను జ్ఞాపకము చేయగల శక్తి పరిశుద్ధాత్మునికి ఉంది. యోహాను సువార్త 2వ అధ్యాయము 22వ వచనం, ఆయన మృతుల్లో నుండి లేచిన తరువాత ఆయన ఈ మాట చెప్పినని ఆయన శిష్యులు జ్ఞాపకం చేసుకుని లేఖనమును యేసు చెప్పిన మాటను నమ్మిరి. లేఖనమును యేసు చెప్పిన మాటను ఎప్పుడు నమ్మారు? యేసుప్రభు మృతుల్లో నుండి లేచాడు. ఆ తర్వాత అవన్నీ కూడా గుర్తుకొస్తున్నాయి. యేసుప్రభు చెప్పిన మాటలన్నీ గుర్తుకొస్తున్నాయి. అవి శిష్యులకు పరిశుద్ధాత్ముడు గుర్తు చేస్తూ ఉన్నాడు. ముఖ్యంగా పరిశుద్ధాత్ముని యొక్క విధానం ఏంటంటే బోధిస్తాడు, రెండోదిగా జ్ఞాపకం చేస్తాడు, బోధిస్తూ ఉంటాడు. అపోస్తల కార్యంలో చూస్తే పరిశుద్ధాత్మని ఆ గడియలో ఆ సమయంలో మీకేం కావాలో నేనున్నానని చెప్పిన దేవుడు అనగా పరిశుద్ధాత్మ. నిజంగా స్తెఫను జీవితంలో ఒక మాట నేను చెప్తాను. స్తెఫను జీవితంలో రండి, అతన్ని ప్రేరేపించిన ఆత్మను ఎవరు ఎదిరించలేకపోయారు. అపోస్తల కార్యములు 6వ అధ్యాయము 10వ వచనం, మాటలాడితేందు అతడు అగపరిచిన జ్ఞానమును అతనిని ప్రేరేపించిన ఆత్మను వారు ఎదిరింపలేకపోయారు. అంటే దేవుని ఆత్మతో నింపబడితే ఎలా ఉంటుందో చూడండి, ఎవరు కూడా ఇంకా ఎదిరించలేరు. సంసోను దేవుని ఆత్మతో నింపబడ్డాడు, ఇక ఎవరు ఏం చేసుకోగలిగారు? అంటే దేవుని ఆత్మను పోగొట్టుకుంటే మన జీవితం. అందుకే దేవుని పరిశుద్ధాత్మను దుఃఖపెట్టకుడి, దేవుని ఆత్మను ఆర్పకుడి, దేవుని ఆత్మను అట్లా బైబిల్లో ఎన్నో సందర్భాల్లో మనం చూస్తాం. అర్థమైందా? ఇప్పుడు దేవుని ఆత్మను దుఃఖపెట్టేవాళ్ళు, దేవుని ఆత్మను ఆర్పేవాళ్ళు, దేవుని ఆత్మను అసలు కొంతమంది రకరకాలుగా మాట్లాడుతూ ఉంటారు. కాబట్టి మిత్రులారా, అతన్ని ప్రేరేపించిన ఆత్మను, ఎందుకంటే ఆ సమయంలో బోధించాలి, మాట్లాడాలి. ఆ టైంలో మిత్రులారా చక్కగా దేవుని వాక్యాన్ని చక్కగా చెప్పగలిగాడు. ఈ అపోస్తల కార్యంలో చూస్తే దేవుని వాక్యం, దేవుని ఆత్మతో ప్రేరేపించబడ్డం, దేవుని ఆత్మతో నింపబడ్డం, దేవుని ఆత్మ కార్యాలు, అర్థమైందా? దేవుని ఆత్మతో ఆత్మకార్యాలు జరగటం, దేవుని ఆత్మ ద్వారా నడిపించబడ్డం. ఆ మాట కూడా చెప్పానా? అపోస్తల కార్యములు 8వ అధ్యాయము 18వ వచనం, అపోస్తలులు చేతులుంచుట వలన పరిశుద్ధాత్మ అలంకరింపబడినని సీమోను చూచి. అంటే పరిశుద్ధాత్ముడు ప్రవక్తలు ముఖ్యంగా అపోస్తలులు చేయవేయగానే, ప్రార్థించగానే, బాప్తిసం తీసుకున్న వెంటనే వారు పరిశుద్ధాత్మను పొందుతూ ఉన్నారు. 26వ వచనం చదువుతున్నాను. ప్రభుదూతను లేచి దక్షిణముగా వెళ్ళి యెరూషలేము నుండి గాజాకు పోవు అరణ్య మార్గమున కలుసుకునమని పిలుపుతో చెప్పగా అతను లేచి వెళ్ళెను. అర్థమైందా? 29వ వచనం, అప్పుడు ఆత్మ పిలుపుతో నీవు రథమును దగ్గరకు పోయి దాన్ని కలుసుకొనమని చెప్పాను. వింటున్నారా? ఆత్మ బోధిస్తాడు, నడిపిస్తాడు. ఎంత బాగా చెప్తున్నాడు ఆత్మ చెప్తున్నాడు, నువ్వు పోయి ఆ రథాన్ని కలుసుకో. పిలుపు ఏం చేస్తున్నాడు ఇప్పుడు? పరిగెత్తున్నాడు, పరిగెత్తుతున్నాడు, పరిగెత్తుతున్నాడు. ఈరోజు ఈ పరుగు ఉందా? ఆత్మ కార్యం నీలో జరిగితే దేవుని కొరకు పిలుపులాగా పరిగెత్తుతావు, స్తెఫన్లాగా దేవుని కొరకు రోషంగా బ్రతుకుతావు. చచ్చిన స్థితిలో ఉన్నావు ఇంకా మనం. దేవుని ఆత్మ కార్యం నీలో జరిగితే పాపానికి వచ్చి ఒప్పుకుంటావు, పరిశుద్ధంగా జీవించడానికి తీర్మానం చేసుకుంటావు, తీవ్రత కలిగిన వాడవై లేస్తావు. ఆ తీవ్రత ఉందా మిత్రమా? ఆ ఆత్మ తీవ్రత చాలా ప్రాముఖ్యమైంది. ఎంతకాలం రాజీ పడుతూ పాపం చేస్తూ, రాజీ పడుతూ పాపం చేస్తూ, రాజీ పడుతూ ఎంతకాలం? పరిశుద్ధత వైపు ఎప్పుడు అడుగులు? పరిశుద్ధంగా ఉండడానికి నువ్వు ఎప్పుడు తీర్మానం చేసుకుంటావు? కాబట్టి ఎంత చక్కగా ఆత్మ మనకు బోధకుడు అవుతాడు. ఆ పరిశుద్ధాత్మ మనకు చాలా విషయాలు, ఏ విషయాలు అయితే తప్పిపోతున్నామో యేసుప్రభు చెప్పిన విషయాలను మనకు జ్ఞాపకం చేస్తూ ఉంటాడు. మర్చిపోతుంటాంగా మనం, మనుషులం కదా, మర్చిపోవడం సహజమైపోయింది. జ్ఞాపకం చేస్తూ ఉంటాడు. అప్పుడు చక్క చేయబడిన వారమై దేవుని సేవించాలని. దేవా, నీ ఆత్మతో నన్ను నింపు, నీ ఆత్మతో నన్ను నడిపించు, నీ ఆత్మ కార్యాలు నాకు పాలు పంపులు దయచేయి.
నీ ఆత్మచేత నాకు బోధించు అని నువ్వు ప్రార్థన చేసుకోగలవా? అప్పుడు ఎలా ఉంటావంటే రోషం కలిగిన స్తపంలాగా నువ్వు ఉంటావు. దేవుని కొరకు పరిగెత్తడానికి అలుపరుగని సైనికుని వలె పిలుపు వలె నువ్వు ఉంటావు. ఇలా బైబిల్లో చెప్పుకుంటూ వెళ్తే ఎన్నో సందర్భాలు. మరి దేవుని కొరకు పరిగెత్తడానికి సిద్ధమేనా? రెండు ఉన్న పాటున ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, కృపగలిగిన దేవ స్తోత్రాలు. ఈ మాటలు చెప్పడానికి మీరు ఇచ్చిన కృపకై స్తోత్రాలు. మా ప్రియులను వారి కుటుంబాలు దీవించండి, ఆదరించండి. నిజంగా సమస్తమును మీకు బోధించి జ్ఞాపకం చేయను. దేవుని ఆత్మ బోధిస్తుంది, జ్ఞాపకం చేస్తుంది, నాయన సరిచేస్తుంది, నడిపిస్తుంది, ఆదరిస్తుంది. ఎన్నో విషయాలు. ఆ విషయాలన్నీ కూడా ప్రభువా మేము కలిగిన వారమే ముందుకెళ్ళగలుగుతూ సాయం చేయండి. మా ప్రియులను దీవించండి, మా ప్రియులను కాపాడుతురని, మా ప్రియులను నీ కృపలో బావుగా పరిగెత్తువారుగా సిద్ధపరచమని ప్రార్థన చేస్తున్నాను. నేను సాతానుడు అడిగిస్తూ ఉన్నాడు. నీ ఆత్మ కలిగి బావుగా పరిగెత్తుడు కావాల్సిన నీ కృపను మా ప్రియులందరికీ దయచేయమని ప్రార్థన చేస్తున్నాను. ఈ విధంగా ప్రార్థన అవస్థలు కోరుతున్న వారు చాలా సమస్యల్లో ఉన్నవారే ప్రభువా, వారి సమస్యలన్నీ తీర్చండి. వారిని మీ కృపలో దయలో కాపాడమని ప్రార్థన చేస్తూ ఉన్నాను. దయగల తండ్రి, కృపగలిగిన దేవానికి ఎంతో వందనాలు. సహాయం చేయండి. నీ కృపను దయను కోరుతూ ఉన్నాను నాయన. దయగల తండ్రి, మా ప్రభు జ్ఞాపకం చేసుకునండి. రామనాయుడు కొరకు ప్రార్థన చేస్తున్నాం. తన సతీమణి చనిపోయింది కోవిడ్లో. తన పిల్లల కొరకై ప్రశాంతి, జయశ్రీ వారి హెల్త్, ఎడ్యుకేషన్ కొరకు ప్రార్థన చేస్తున్నాను. సైదమ్మ కొరకు, ముఖ్యంగా తన కుటుంబం, తన కుమారుడు పాల్ కొరకు ప్రార్థన చేస్తున్నాను. కనికరించండి నా ప్రభువా నాయన. అంత మాత్రమే కాదు తండ్రి నాయన, నా ప్రభా జై నాయన, నా ప్రభా నాయన, మా ప్రియులు చాలామంది విజయ కొరకు ప్రార్థన చేస్తున్నాను. వారి నాన్నగారు సత్యనారాయణ కొరకు ప్రార్థన చేస్తున్నాను నాయన. దూర ప్రాంతం వెళ్ళి ఫారెన్ వెళ్తుండగా సహాయం చేయండి. ఈ విధంగా కనికరించండి. సహోదరి జాబ్ విషయంలో కనికరించండి. ప్రతిరోజు కూడా ప్రార్థన అవసరాలు కోరుతున్న వారందరి కొరకై మీ సన్నిధిలో వేడుకొనుచున్నాం ప్రభువా నాయన. నాయన మరియమ్మ అని చెన్నై నుంచి కోరుతూ వచ్చింది తన కుమారుడు ఆశీర్వాదం నీ సన్నిధికి రాగలుటకు, ముఖ్యంగా తన ఇంటికి కూడా రాగలుటకు కూడా సహాయం చేయండి. మీరు కనికరించమని ప్రార్థన చేస్తూ నీ ఆత్మతో నింపబడిన వారే అట్లు ఎందరైతే నీ ఆత్మతో నింపబడతారో ఆ ఆత్మకార్యాలన్నీ జరుగుతాయి నాయన. ఆత్మఫలమేమనగా అని నాయన ప్రభు మంచి 9 ఆత్మఫలాలు కలిగిన వారమై లోకంలో మేము జీవించడానికి కూడా మమ్మల్ని సిద్ధపరచమని ప్రార్థన చేస్తూ ఆత్మచేత శారీరకులను చంపుతూ నీ కొరకు జీవించడానికి మమ్మల్ని అందరినీ సిద్ధపరచమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థించని వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.